జై గోమాత సార్. నా పేరు నరేందర్. మేము తంగడపల్లి ఆశ్రమం, సదాశివపేట, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ నుంచి వచ్చాము. మాది వచ్చేసి శైవక్షేత్రం తంగడపల్లిలో శ్రీ గురు గంగాధర మహాస్వామి. అక్కడ శైవక్షేత్రంతో పాటు మనకు గోశాల ఉంది, యాభై దేశవాళీ ఆవులు. అయితే ఇవన్నీ పంచగవ్య ప్రోడక్ట్స్ అండి. పంచగవ్యలు అంటే గవ్యములు, ఆవు పేడ, ఆవు మూత్రము, పాలు, పెరుగు, నెయ్యి, ఈ గవ్యలతో తయారు చేసినటువంటి గో ప్రోడక్ట్స్ అండి. ఇది వచ్చేసి సాంబ్రాణి కప్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకు ఫార్టీ పర్సెంట్ ఆవు పేడ పౌడర్ ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి ముప్పై రెండు రకాల మూలికలు ఉంటాయి. జటామాసి, శంఖ, సుగంధబాల, సుగంధ కోకిల, మైసాక్షం, గుగ్గిలం, కర్పూరం వంటి. దీంతో ఏంటంటే మనకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్తుంది. ఇది పూజా మందిలో కాకుండా మనం ఎక్కడైతే ఎక్కడ తిరుగుతామో అక్కడ మనం వెలిగించుకుంటే మనకున్న నరదృష్టి వెళ్తుంది, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్తుంది, మనకు ప్రశాంతత కలుగుతుంది. దాంతోపాటు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, వాతావరణ శుద్ధి జరుగుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మనకు టూ టైప్స్, ఒకటేమో సాంబ్రాణి కప్స్, ఒకటేమో ధూప్ స్టిక్స్, ఈ రెండు ఫార్మేట్లో దొరుకుతాయి. ఇదే కాకుండా విభూతి అండి. ఇది కంప్లీట్ గోమయంతో చేసిన విభూతి. దీంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ఉండదు. దీన్ని రెండు సార్లు కాల్చడం వల్ల మనకు తెల్లగా ఉంటుంది. ఇది మనకు తెలంగాణలో ఎక్కడ తయారవ్వదు, ఓన్లీ మన స సదాశివపేటలో ఉన్న ఆశ్రమంలో మాత్రమే. ఇందులో వచ్చేసి పచ్చిపేడ నుంచి ఈ ఫామ్ రావడానికి దాదాపు మనకు వారం రోజులు కష్టపడాల్సి వస్తుంది. ఇది కేవలం సేవా శిష్యులతోనే అప్పగారు మనకు తయారు చేస్తూ ఉంటారు. దీంతోపాటు దంతమంజన్, ఇది గోమయ భస్మం. ఇందులో గోమయ భస్మంతో పాటు త్రిఫల చూర్ణం ఉంటుంది, వేపాకు పొడి ఉంటుంది, సైంధవ లవణం ఉంటుంది, అమృతధార నీలగిరి తైలం ఉంటుంది. ఈ వీటితో మనకు ఎలాంటి పంటి సమస్యలు ఉన్నా కానీ తగ్గిపోతాయి. పంటికి తెల్లదనం వస్తుంది. ఇది మామూలుగా మనము పండ్లను కాకుండా ఎప్పుడైతే మనం చిగుళ్ళను తోముతామో తద్వారా చిగుళ్ళు గట్టుబడతాయి, దాని నుంచి మనకు పళ్ళు గట్టుబడతాయి. దీంతోపాటు పెయిన్ ఆయిల్స్, అమృతధార, ఇంకోటి నసిక అండి. ఇది సరస్వతి పంచగవ్య పంచగవ్యములు అంటే సరస్వతి ఆకు అంటే బ్రహ్మి, శతావరి, శంఖపుష్పి, రేఖండ్, వజు, వీటితో పాటు మనకు పంచగవ్యలు ఉంటాయి. మన తల భాగంలో విజన్ ప్రాబ్లం ఉన్నా కానీ, హియరింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ, తలనొప్పి, హెడేక్, సైనస్, ఎలాంటి తీవ్రమైన హెడేక్ ఉన్నా కానీ విత్ ఇన్ త్రీ మంత్స్లో మనకు రిజల్ట్ కనబడుతుందండి. రాత్రి పడుకునేటప్పుడు పెద్దవారైతే రెండు చుక్కలు, చిన్న వాళ్ళైతే ఒక చుక్క వేస్తే సరిపోతుంది. దీంతోపాటు పంచగవ్య స్పా అంటే పంచగవ్య బాత్ పౌడరు, ఇంకోటి ఫేస్ ప్యాక్, ఇది ఎస్పెషల్లీ లేడీస్ కోసం తయారు చేసిందండి. ఇంకోటి గులాబ్ జల్, ఇది వచ్చేసి మన దేశవాళీ గులాబీ రెక్కలతో చేసినటువంటి గులాబ్ జల్. దీంట్లో ఎలాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కెమికల్స్ కానీ లేవండి. Complete natural product. దాంతోపాటు మన ఆవు పేడ ప్లస్ ముల్తానీ మిట్టితో చేసినటువంటి రాఖీలు.
మనం గోమూత్రం వచ్చేసి సర్వ రోగ నివారణ అండి. ఇది మనం గోమూత్రం తాగడం ఎవరికి పాసిబుల్ కాదు. అలాంటి వాళ్ళకు మేము ఒక డిస్టిలేషన్ మెథడ్ ద్వారా దాన్ని గోమూత్రంలో ఉన్న అమోనియాని బయటకు తీసేసి మనము కంటిన్యూగా తాగేటట్టు మనం చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి మన గోమూత్ర అరకు. వీటితో పాటు కొన్ని మెడిసిన్స్ కూడా మేము తయారు చేస్తున్నామండి. ఏమైనా కావాలంటే మాత్రం మీరు మా ఆశ్రమాన్ని సందర్శించండి, మీకు మంచి అనుభవం కలుగుతుంది. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము పంచగవ్య ప్రోడక్ట్తో పాటు మేము ట్రీట్మెంట్ కూడా చేస్తాము. ఓకే, మాకు ఏమైనా ఐటమ్స్ కావాలంటే గంగిగో డాట్ కామ్ని సంప్రదించండి. మా నెంబర్ వచ్చేసి nine eight four nine one three four nine three nine. నా పేరు నరేందర్ అండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.